అందరికీ నమస్కారం. ఇవాళ మాజీ ముఖ్యమంత్రి పెంపుడు కుక్కలు, దాంట్లో ఒక పెంపుడు కుక్క ఎవరు? బాల్కా సుమన్. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి పైన ఒక సైకోలాగా, ఒక సైకోనన్నా అంత రియాక్ట్ కాడు. నేను జనరల్గా ఈ రకంగా ఎప్పుడు మాట్లాడను, కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు వారి నాయకత్వం పైన నమ్మకం ఉంచి, కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం ఉంచి ఇవాళ మెజారిటీతో గెలిపించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే, ఆ బీఆర్ఎస్లో ఉన్న పెద్దలు ఇన్క్లూడింగ్ కేటీఆర్, అదేవిధంగా కడియం శ్రీహరి, పల్లా రాజేశ్వర రెడ్డి, ఈ ముగ్గురు 6 నెలలకు ప్రభుత్వం కూలిపోతుంది, మళ్ళీ మా సీఎం కేసీఆర్ అవుతాడు. వాళ్ళు మతి భ్రమించి మాట్లాడుతున్నారా, ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళనే ప్రజలు ఈసడించుకుంటుంటే ఈ పనికి వాళ్ళని వెధవ మొన్నటి మొన్న ఓడిపోయి తాగుబోతులాగా ఇవాళ ఆయన ముఖం చూసినా ఎట్లా ఉందో, తాగి మైమర్చి కేసీఆర్ మెప్పు కోసం చెప్పు తీసుకొని చూపిస్తే బిడ్డ నిన్ను 100 చెప్పులతో కొడతాం. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి స్వతంత్రం ఇచ్చింది, భారతదేశానికి స్వతంత్రం తెచ్చింది. ఎప్పుడు నీతి నిజాయితీగా ప్రజల కోసం.